Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే లో బడ్జెట్లో ఒక రెంటల్ ప్రాపర్టీ కావాలి, షాప్స్ హౌస్ లాగా ఉండాలి, మనకి సెమీ కమర్షియల్గా ఉండాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. చాలా చాలా తక్కువ బడ్జెట్లో ఒక అందమైన విశాలమైన సెమీ కమర్షియల్ బిల్డింగ్ అయితే సేల్కి వచ్చిందండి. న్యూ బిల్డింగ్ అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది ఇక్కడున్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే దాదాపుగా 45 లక్షల రూపాయల నుంచి 50 లక్షల రూపాయల వాల్యూ అయితే చేస్తండి. కానీ ఆక్షన్లో మనకి చాలా తక్కువ రేటుకి అయితే సేల్కి వచ్చింది.
సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. అయితే దీనికి ఆక్షన్ డేటు ఎల్లుండేనండి. సో ఇంకా మనకి 2 రోజులు మాత్రమే ఉంది. నచ్చితే కనుక వెంటనే కాంటాక్ట్ చేసి చూసి తీసుకోవడానికి ట్రై చేయండి.
సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ ఏనండి. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు 28 వెడల్పు 46 లోతు అయితే వస్తుందండి. 142.40 గజాలు అయితే వస్తుందండి. వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల తార్ రోడ్డు అనమాట. మెయిన్ రోడ్డు అండి, అంటే బస్సు వెళ్ళే రోడ్డు అనమాట ఇది. ఇక్కడ ఎదర మనకి షాపుల్లాగా అదేవిధంగా రేకుల షెడ్ అయితే వేశారు ఎక్స్టెన్షన్గా. బ్యాక్ సైడ్ అంతా కూడా మీకు హౌస్ లాగా ఉంటుంది. ఇదంతా కూడా స్లాబ్ అండి. పైకి పిల్లర్స్ కూడా ఉన్నాయి. రీసెంట్గా అంటే ఇది 1.5 ఇయర్ బిఫోర్ కట్టిన బిల్డింగ్ అండి. మొత్తం అంతా కూడా కంప్లీట్ అయింది రీసెంట్గానే. మొత్తం కొత్త బిల్డింగ్ అనమాట. సో ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది, గ్రౌండ్ బోర్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. ఈ విధంగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడానికి తక్కువలో తక్కువ మనకి 15 లక్షల రూపాయలు ఖర్చు అయితే అవుతుందండి. సో ఇది మొత్తం మనకి 3 సెంట్ల ల్యాండ్ అనమాట. సెంట్ ల్యాండ్ వచ్చేసరికి ఇక్కడ మనకి తక్కువలో తక్కువ 10 లక్షల రూపాయల నుంచి 15 లక్షల రూపాయల వరకు వాల్యూ ఉందండి. సో మనకి ఏదైనా కానీ బిల్డింగ్ వాల్యుయేషన్, ల్యాండ్ వాల్యుయేషన్ చూసుకుంటే కనుక కనీసం ఒక 50 లక్షల రూపాయలు వాల్యూ చేస్తుంది. కానీ ఇప్పుడు మనకి ఆక్షన్లో వచ్చేసరికల్లా 30,13,000 రూపాయలకి సేల్కి వచ్చిందండి. అంటే ఇది బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది. సో అది మనకి 38 లక్షలు కావచ్చు, 39 కావచ్చు, 40 కావచ్చు, లేదా అంతకంటే ఎక్కువైనా కావచ్చు అండి. సో మీరు ఒక టార్గెట్ అనుకుని ఆ ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడ రేట్ అనేది పెరుగుతుంది కాబట్టి మీరు అనుకునే రేట్లో వస్తే తీసుకోండి, లేదంటే కనుక డ్రాప్ అయిపోవచ్చు. సో ఇది రిఫండబుల్ అమౌంట్ కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో ఆక్షన్లో గెలిస్తే కనుక ఆక్షన్ ప్రొసీజర్ ప్రకారంగా మిగతా అమౌంట్ అనేది కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, హాలు, అదేవిధంగా వంటగది, సో 2 bedrooms, so double bedroom house లాగా, అదేవిధంగా మనకి ఫ్రంట్ సైడ్ షాప్స్ లాగా కట్టారు. మెజర్మెంట్స్ బాగున్నాయి కాబట్టి స్క్వేర్ బిట్ కాబట్టి మనకి స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగా వచ్చిందండి. సో సిమెంట్ ట్రాక్స్, సీలింగ్ వర్క్లు, అంటే సిమెంట్ ట్రాక్స్ వర్క్ ఉన్నాయి, సీలింగ్ వర్క్ కానీ కబోర్డ్స్ వర్క్ కానీ చేసలేదు. ఇలా ఉంటే మాకు ఓకే అనుకుంటే ఓకే, లేదంటే కనుక ఇదంతా కూడా మీ ఇష్టాన్ని బట్టి మీరు చేయించుకోవాల్సి ఉంటుంది, లేదంటే కనుక యాజ్ టీజ్గా రన్ చేసుకోవచ్చు. సో రెంట్ల పరంగా వాడుకున్నా కూడా సుమారుగా మనకి ఒక షాప్స్ మీద ఒక 4 4 8 వేలు, ఇది ఒక 8 వేలు వచ్చినా కూడా ఒక 15,000 వరకు రెంట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది కాబట్టి చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. అయితే ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ బస్టాండ్ నుంచి సుమారుగా 32 కిలోమీటర్లు, బెంజ్ సర్కిల్ నుంచి 27 కిలోమీటర్లు, అదేవిధంగా బందర్ రోడ్డు కానూరు పోరంకి నుంచి సుమారుగా 20 కిలోమీటర్ల దూరంలో ఉండే ఉయ్యూరు విలేజ్లో అయితే సేల్కి వచ్చిందనమాట. ఉయ్యూరు బస్ స్టాండ్ నుంచి 1 కిలోమీటర్ వస్తుంది. బందర్ రోడ్లో అయితే మనకి ఈ ఉయ్యూరు ఉందండి. సో మనకి పడమటి నుంచి స్టార్ట్ అయితే కానూరు, పోరంకి, పెనమలూరు, సో మనకి ఈ విధంగా వెళ్తుంటే కనుక కంకిపాడు, దావులూరు, ఆకునూరు ఈ విధంగా వస్తాయండి. ఆ తర్వాత ఉయ్యూరు వస్తుంది. ఈ ఉయ్యూరు విలేజ్లో సేల్కి వచ్చింది. ఉయ్యూరు గవర్నమెంట్ హాస్పిటల్ కూడా చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. ఆల్మోస్ట్ వీడియోలో అంతా కూడా కవర్ చేసామండి. చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోన్ అనమాట. సో రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్ ఏనండి, 1.5 ఇయర్ అయిందంతే, అంటే ఈ మధ్యనే కంప్లీట్ అయింది బిల్డింగ్ కూడా. సో యాజ్ it ఈస్గా మీరు ఈ బిల్డింగ్ని తీసుకొని రన్ చేసుకోవచ్చు, ఎందుకంటే బిల్డింగ్ పొజిషన్లో ఉంది కాబట్టి రిజిస్ట్రేషన్ చేసుకున్న వెంటనే ఆక్యుపై చేసుకోవచ్చు. సో మనకి అన్ఫినిష్డ్ వర్క్ అనమాట, కొంత వర్క్ కూడా చేయించుకోవాల్సి ఉంటుంది. లేదంటే కనుక ఇప్పటికిప్పుడు మీరు ఈ వర్క్ చేయిస్తానే ఉండాలనడానికి కూడా ఏమీ లేదు. యాజ్ it ఈస్గా కావాలన్నా కూడా రన్ చేసుకోవచ్చు. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. ఓకే అండి, thank you.